మన అమ్మమ్మల కాలం రెసిపీ రాగిపిండి అప్పచ్చులు. ఇది తినడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎముకలు బలపడి రక్తం పెరగడానికి, ఆడవారిలో నెలసరి ఇబ్బందులు పోయి నడునొప్పి తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఒక కప్పు రాగి పిండిని తీసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. దీంట్లో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని, తర్వాత దీంట్లో మన టేస్ట్ తగ్గట్లు ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు వేసుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. రాగిపిండి అప్పచ్చులు మరింత టేస్ట్ రావడం కోసం దీంట్లో కొద్దిగా వేయించిన పల్లీల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ని కానీ కవర్ని కానీ తీసుకుని దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిలో కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చిన్న చిన్న అప్పచ్చుల్లో ఒత్తుకోవాలి. అప్పచ్చులు ఇంకా బాగా వేగడం కోసం మధ్యలో చిన్న హోల్ పెట్టుకొని వీటిని మరుగుతున్న నూనెలో వేసుకొని రెండు వైపులా వేయించి తీసుకోవడమే. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో కామెంట్ చేయండి.